Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటుంది. ఎవరి లక్ష్యం ఏదైనా కావచ్చు. తాము సంపన్నులవ్వాలని, కుటుంబానికి మద్దతుగా నిలవాలని, లేక తమకిష్టమైన జీవనశైలిని అనుసరించాలని కావచ్చు. డబ్బు సంపాదించేందుకు చాలామంది ఉద్యోగాలు చేస్తారు, మరికొంతమంది తమ సొంత వ్యాపారం మొదలు పెడతారు. మీరు కూడా సొంతంగా వ్యాపారం ప్రారంభించి మంచి ఆదాయాన్ని సంపాదించాలని భావిస్తే ఈ వీడియోలో చెప్పే వ్యాపార ఆలోచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్యాపారాల ప్రత్యేకత ఏంటంటే ఇవి ప్రారంభించడానికి పెద్ద స్థలం అవసరం లేదు, అలాగే భారీ పెట్టుబడి అవసరం ఉండదు. చిన్న పెట్టుబడి, తక్కువ స్థలం మరియు సులభంగా లభించే ముడి పదార్థాలు, యంత్రాలతో ఈ వ్యాపారాన్ని ఇంటి నుంచే మొదలుపెట్టచ్చు. బిజినెస్ మొదటి బిజినెస్ ఐడియా చిన్న ఆయిల్ మిల్. ఇప్పుడు మార్కెట్లో పోర్టబుల్ ఆయిల్ మిల్లింగ్ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి తక్కువ ఖర్చుతో తక్కువ స్థలంలో అమర్చవచ్చు. ఇంటిలో ఒక చిన్న గదిలోనే ఈ బిజినెస్ అయితే మొదలు పెట్టచ్చు. పూర్తి స్థాయి ఆయిల్ మిల్ ఏర్పాటుకు సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఆవాలు, వేరుశెనగ, సోయాబీన్ వంటి ధాన్యాల నుంచి నూనె తీస్తే మంచి లాభాలే ఉంటాయి. రెండో బిజినెస్ ఐడియా సబ్బుల తయారీ. ఇది తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే వ్యాపారం. దీనికోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముద్ర యోజన కింద లోన్ కూడా పొందొచ్చు. సుమారు ఏడు లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు మరియు లాభదాయకత పదిహేను నుంచి ముప్పై శాతం మధ్య ఉంటుంది. ఇక మూడవది బనానా చిప్స్ తయారీ. ఈ వ్యాపారానికి డిమాండ్ ఎప్పటికీ ఉంటుంది. ప్రస్తుతం ఈ రంగంలో పెద్ద కంపెనీలు పెద్దగా లేవు. అందువల్ల స్థానిక బ్రాండ్లకే గిరాకీ ఉంటుంది. బనానా చిప్స్ తయారీకి అవసరమైన చిన్న మిషన్ను డెబ్బై వేల రూపాయల లోపు వస్తుంది. మొత్తం ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల పెట్టుబడితో చిన్న యూనిట్ను ఇంట్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక కిలో చిప్స్ తయారయ్యే మొత్తం ఖర్చు సుమారు డెబ్బై రూపాయలు కాగా మార్కెట్లో వాటిని తొంభై నుంచి వంద రూపాయల వరకు అమ్మచ్చు. పిండి వ్యాపారానికి మంచి డిమాండ్ పెరిగింది. ఈ పిండిని తయారు చేయడం చాలా ఈజీ. మొలకెత్తని గోధుమలు, మునగాకులు, ఓట్స్, మెంతికూర, అశ్వగంధ, దాల్చిన చెక్క వంటి పదార్థాలను మెత్తగా రుబ్బి తయారు చేయొచ్చు. కిలో పిండికి కనీసం పది రూపాయల లాభం ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో చిన్న స్థలం ఉంటే చిప్స్, స్నాక్స్ తయారీ వ్యాపారం కూడా చేయొచ్చు. ఈ వ్యాపారానికి పెద్ద పెట్టుబడులు అవసరం ఉండవు. కూరగాయలు కోసే కట్టర్, ఓ బాండి, నూనె, మసాలాలు, కవర్ ప్యాకెట్లు ఉంటే సరిపోతాయి. మొదట మీ ప్రాంతంలోనే హోల్సేల్ షాపులకు సరఫరా చేసి తర్వాత ఇంట్లోనే చిన్న షాప్ పెట్టచ్చు. వ్యాన్ ఉంటే ఇతర ప్రాంతాలకు కూడా డెలివరీ చేయొచ్చు. రోజుకు పది కిలోల చిప్స్ అమ్మితే దాదాపు వెయ్యి రూపాయలు లాభం ఉంటుంది. దీన్ని నిరంతరం కొనసాగిస్తూ ఉంటే రోజుకు నాలుగు వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. క్వాలిటీ కాపాడుతూ మంచి పబ్లిసిటీతో ఈ వ్యాపారాలను పెద్ద స్థాయికి తీసుకువెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.